Kollywood star heroine Nayanthara after gap మళ్లీ తెలుగు సినిమాలో నటిస్తుంది. Megastar Chiranjeevi Anil Ravipudi కాంబినేషన్ సినిమాలో Nayanthara ఫిమేల్ లీడ్గా ఫిక్స్ అయింది. ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. Tollywood స్టార్స్తో ఆల్రెడీ నయన్ నటించింది. 2019లో చిరుతో సైరా నరసింహారెడ్డి చేసింది. ఆ తర్వాత గోపీచంద్తో ఆరడుగుల బుల్లెట్లో నటించింది. ఇక కోలీవుడ్లోనే వరుస సినిమాలు చేస్తుండటం వల్ల అమ్మడు తెలుగులో చేసే వీలు కుదరలేదు. మధ్యలో 1-2 ఆఫర్లు వచ్చినా కాదనేసింది. అయితే Chiranjeevi ఆఫర్ రాగానే రీఎంట్రీకి ఇదే కరెక్ట్ టైం అనుకుని మళ్లీ తెలుగు సినిమాను సైన్ చేసింది Nayanthara. అదీగాక ఈ మధ్య Tollywood సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో చేస్తున్న అద్భుతాలు తెలిసిందే. అందుకే Nayanthara ఈసారి ఒక పాజిటివ్ సైన్తోనే Tollywood వచ్చింది. అంతేకాదు ఇక్కడ యూనిట్ రిసీవింగ్, ఫ్యాన్స్ హంగామా అంతా కూడా ఆమెలో కొత్త ఉత్సాహాన్ని తెచ్చిందని తెలుస్తుంది. చిన్న గ్యాప్ తర్వాత Tollywood వచ్చిన నయనతారకి ఇక్కడ ఫ్యాన్స్ నుంచి గ్రాండ్ welcome దొరికింది. అంతేకాదు సినిమాలోకి ఆన్బోర్డ్ అవుతూనే చేసిన స్పెషల్ వీడియో కూడా సూపర్ హిట్ అయింది. అక్కడ ఉంది Anil Ravipudi కాబట్టి ఎవరిని ఎలా ఎక్కడ వాడుకోవాలో బాగా తెలుసు. సాధారణంగా Nayanthara షూటింగ్స్ మాత్రమే చేస్తుంది. ప్రమోషన్స్కి నో అంటుంది. అలాంటిది ఆమెను షూట్ స్టార్ట్ చేయడానికి ముందే ఒక క్రేజీ వీడియో చేసి సినిమాపై మరింత బజ్ పెంచాడు అనిల్. నయన్ వీడియో మెగా ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్కి బాగా నచ్చేసింది. మొత్తానికి Nayanthara తిరిగి తెలుగు సినిమాల్లో నటించడం ఆమెకు ఫుల్ ఖుషి అందిస్తుందని తెలుస్తుంది. మరి అమ్మడు ఇక్కడ మరిన్ని సినిమాలు చేస్తుందా లేదా అన్నది చూడాలి. ప్రస్తుతం తమిళ్లో కూడా బిజీ హీరోయిన్గా ఉన్న Nayanthara తెలుగులో కూడా వరుస సినిమాలు చేయాలని చూస్తుంది. తెలుగు, తమిళ్ మాత్రమేనా హిందీ నుంచి కూడా నయనతారకు ఆఫర్లు వస్తున్నాయని తెలుస్తుంది.